నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ శివార్లలో జరిగిన ఒక వింత సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇది వినగానే చాలా మందిని కలవరపరిచింది కూడా. ఒక మహిళ తన కారును రైలు పట్టాల మీద నడపడం, ఆ వీడియో వైరల్ అవ్వడం చూశాం కదా.
అవునండి. వింత అనే కంటే కూడా అసలు చాలా అంటే చాలా ప్రమాదకరమైన సంఘటన ఇది. నాగులపల్లి, శంకర్పల్లి మధ్య, అది కూడా రైళ్లు తిరిగే ట్రాక్ మీద ఆమె తన Kia Sonet కారును నడిపారు.
ఎంత దూరమంటారు? నేను విన్నది నిజమేనా?
దాదాపు 7 నుంచి 8 కిలోమీటర్లు నడిపారని సమాచారం. అది ఊహించుకుంటేనే భయంగా ఉంది.
7-8 కిలోమీటర్లు పట్టాల మీద? అమ్మో! దీనివల్ల రైల్వే వ్యవస్థ మీద పెద్ద ప్రభావమే పడి ఉంటుంది కదా.
ఖచ్చితంగా పడింది. సుమారు 15 రైళ్లు, అంటే ప్యాసింజరు, గూడ్సు అన్నీ కలిపి వాటి రాకపోకలు ఆగిపోయాయి. కొన్నింటిని దారిమళ్లించాల్సి వచ్చింది కూడా. అంటే దాదాపు ఒక 30 నుంచి 45 నిమిషాల పాటు అంతరాయం ఏర్పడింది. ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
నేను చూసిన ఆ వైరల్ వీడియోలో ఆమె ప్రవర్తన కూడా అంటే కాస్త అసాధారణంగా అనిపించింది. చాలా వేగంగా నడపడం, ఆపమని చెప్తున్నా వినకపోవడం.
అవును, అంతేకాదు, చేతిలో ఏదో ఇనుప రాడ్ పట్టుకుని బెదిరించినట్టు కూడా వార్తలొచ్చాయి. స్థానికులు, రైల్వే సిబ్బంది ఆపడానికి ప్రయత్నిస్తే ప్రతిఘటించారు కూడా.
అంటే ఇది పొరపాటున జరిగిందనడానికి లేదు, ఉద్దేశపూర్వకంగానే అనిపిస్తోంది కదా.
ఆ పరిస్థితి చూస్తే అలాగే అనిపిస్తోంది. చివరికి స్థానికులు, రైల్వే సిబ్బంది అందరూ కలిసి ఆమెను కారులోంచి బలవంతంగా బయటికి లాగాల్సొచ్చింది.
లాగి చేతులు కట్టేశారని కూడా విన్నాం.
అవును, పరిస్థితి అదుపులోకి తేవడానికి అలా చేయాల్సొచ్చింది.
ఇంత తీవ్రమైన చర్యకు పాల్పడటానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఆమె గురించి ఏమైనా వివరాలు తెలిసాయా?
తెలిసినంతవరకు ఆమె లక్నోకి చెందినవారని, వయసు 34 సంవత్సరాలని తెలిసింది. గతంలో హైదరాబాద్లోనే IT ఉద్యోగం చేసేవారట. కానీ ఇప్పుడు శంకర్పల్లి ప్రాంతంలో ఉంటున్నారని సమాచారం. పోలీసులు ఆమె కారు నుంచి డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్ లాంటివి స్వాధీనం చేసుకున్నారు.
మరి ఎందుకిలా చేశారు అనే దానిపై ఏమైనా క్లారిటీ వచ్చిందా?
ఇంకా పూర్తి స్పష్టత రాలేదుగాని కొన్ని కారణాలు బయటకొస్తున్నాయి. ముఖ్యంగా ఆమె తీవ్రమైన భావోద్వేగ ఒత్తిడిలో ఉన్నట్టు తెలుస్తోంది.
అంటే వ్యక్తిగత సమస్యలా?
అవునండి. ఇటీవలే ఉద్యోగం పోవడం, విడాకులు తీసుకోవడం, ఒంటరితనం ఇలాంటి సమస్యలతో బాగా ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు.
పాపం, ఈ ఒత్తిడి ఎంత తీవ్రంగా ఉందంటే.
ఎంత తీవ్రంగా ఉందంటే ఈ సంఘటనకు ముందు ఆమె నార్సింగి పోలీస్ స్టేషన్కు వెళ్లారట.
పోలీస్ స్టేషన్కా? ఎందుకు?
వెళ్ళి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పి తన వస్తువులు కొన్ని అక్కడ వదిలేసి వెళ్లారని కూడా వార్తలొస్తున్నాయి. ఇది పరిస్థితి సీరియస్నెస్ని చూపిస్తుంది.
అంటే ఆత్మహత్య ఆలోచనలతో ఈ పని చేశారా? చాలా బాధాకరం. మరి మద్యం సేవించి ఉన్నారనే మాట కూడా వినిపించింది.
కొన్ని రిపోర్ట్లు ఆ మాటంటున్నాయి. అంటే మద్యం మత్తులో ఉన్నారేమో అని. అయితే అదింకా నిర్ధారణ కాలేదు. అధికారులు ఆమె మానసిక పరిస్థితిని కూడా అంచనా వేస్తున్నారు.
అంటే ఆల్కహాల్ ప్రభావమా, లేక డ్రగ్స్ ఏమైనా తీసుకున్నారా, లేదంటే అసలు మానసిక సమస్యలేమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా?
సరిగ్గా అదే. దానికోసం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించి వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. ఇవన్నీ విచారణలో తేలాల్సిన విషయాలన్నమాట.
ఆమెను అదుపులోకి తీసుకున్న తర్వాత ట్రాక్ పరిస్థితి ఏంటి? వెంటనే క్లియర్ చేశారా?
వెంటనే RPF అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్లు, రైల్వే సిబ్బంది కలిసి ఆమెను అదుపులోకి తీసుకుని శంకర్పల్లి పోలీసులకు అప్పగించారు. కారును కూడా ట్రాక్ పైనుంచి తొలగించారు.
తొలగించిన వెంటనే రైళ్లు మొదలయ్యాయా?
లేదు లేదు, రైలు ఇంజనీర్లు ట్రాక్ను పూర్తిగా తనిఖీ చేశారు. అంత సురక్షితంగా ఉందని నిర్ధారించుకున్నాకే ఆ రైళ్ల రాకపోకలను మళ్లీ మొదలుపెట్టారు. భద్రత ముఖ్యం కదా.
అవును, కరెక్టే. ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా?
తీసుకుంటారు. ఇండియన్ పీనల్ కోడ్ కింద, అలాగే రైల్వే చట్టంలోని సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటారని తెలుస్తోంది.
మొత్తం మీద చూస్తే ఇది నిజంగా ఒక విషాదకరమైన సంఘటన అనిపిస్తుంది. ఒకవైపు ఒక వ్యక్తి తీవ్రమైన మానసిక సంక్షోభం, మరోవైపు ఆమె చర్యల వల్ల ప్రజాభద్రతకు, రవాణా వ్యవస్థకు ఎంత పెద్ద అంతరాయం కలిగిందో చూశాం.
అవునండి, ఈ సంఘటన చాలా ముఖ్యమైన ప్రశ్నలను మన ముందుంచుతుంది. తీవ్రమైన వ్యక్తిగత సంక్షోభం ఎలాంటి ప్రమాదకరమైన రూపాల్లో బయటపడొచ్చు అనేదొకటి.
నిజమే.
అలాగే ప్రజల భద్రతకు ఇలాంటి ఊహించని సంఘటనలు ఎలాంటి సవాళ్లను విసురుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా మానసిక ఆరోగ్యం గురించి మనం ఇంకా ఎంత తెలుసుకోవాలి, సరైన సమయంలో సహాయం, మద్దతు వ్యవస్థలు ఎంత అవసరమనేది ఇది మళ్లీ గుర్తుచేస్తుంది.
అవును, తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్నవాళ్లు ఇలాంటి చర్యలకు పాల్పడకుండా చూడటం, వారికి అండగా నిలవడం ఎంత ముఖ్యమనేది ఆలోచించాలి.
కరెక్ట్.
అంతేకాదు, ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే సమాజంగా మనమేం చెయ్యాలి? వ్యవస్థలు ఎలా స్పందించాలి? ఇది కేవలం ఆ ఒక్క మహిళ సమస్య కాదు కదా, మనందరి బాధ్యత కూడా ఉందిందులో.
నిస్సందేహంగా దీనిపై మరింత లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.